మానకొండూరు మండలం పోచంపల్లి ఆదర్శ పాఠశాల విద్యార్థులకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయాలని కరీంనగర్ ఆర్టీసీ అధికారులను కోరుతున్నామని ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కంపెల్లి అరవింద్ అన్నారు. Karimnagar R T C depot one manager అందుబాటులో లేకపోవడంతో ఎస్ఎఫ్ఐ నాయకులు ఖాళీ కుర్చీకి వినతి పత్రం సమర్పించారు. ఆ రూటులో నడిచే బస్సులు రద్దీగా ఉండడంతో పాఠశాల వద్ద బస్సులు ఆపడం లేదని, పాఠశాల విద్యార్థుల కోసం బస్సు ఏర్పాటు చేయాలని కోరారు.
ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ డిపో వన్ మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. వినతి పత్రం ఇద్దామని వస్తే ఈరోజు నిరాకరించి సమస్యలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఉన్న పరిస్థితి ఈరోజు అధికారుల పరిస్థితి ఉన్నది. కరీంనగర్ డిపో వన్ మేనేజర్ గారు లోపల నుండి కూడా కనీసం ఒక రిప్రజెంటేషన్ ఇస్తా అన్నా కూడా కనీసం దాన్ని తీసుకోని పరిస్థితిలో ఈరోజు అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి ఉన్నది. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థులు ఆదర్శ పాఠశాల చదువుకునే విద్యార్థులు చాలా మందికి బస్సు సౌకర్యం లేక వారు బస్సుల నుంచి ఈరోజు రద్దీ ఎక్కువ అవడంతో బస్సుల నుంచి పడిపోయి యాక్సిడెంట్లు అవుతున్న పరిస్థితి జిల్లా వ్యాప్తంగా ఉన్నది. రీసెంట్ గా మానకొండూరు మండలంలోని పోచంపల్లి మోడల్ స్కూల్ ఆదర్శ పాఠశాలలో విద్యార్థులు జిల్లా వ్యాప్తంగా ఉన్నది. ఆదర్శ పాఠశాల సమస్యలు పట్టించుకోవడానికి ఏమాత్రం కూడా అధికారులు లేరు. ఈరోజు డిపో వన్కి సంబంధించిన మేనేజర్ గారు కేవలం ఈరోజు విద్యార్థుల సమస్యలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అధికారులకు కనీసం రిప్రజెంటేషన్ ఇచ్చి విద్యార్థులు ఈ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, ఈ సమస్యలను పరిష్కరించాలని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఒక మా విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కోరదామని వస్తే కనీసం లోపలికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఈరోజు విద్యార్థులు మాకు విద్యార్థి సంఘాలకు ఈరోజు నిరాకరించిన పరిస్థితి ఉన్నది. ఈరోజు సామాన్య విద్యార్థులను పట్టించుకోని పరిస్థితి ఉన్నది. ఈ అధికారులు కూడా కేవలం ప్రభుత్వాలకు జపన చేయడానికి, ప్రభుత్వ అధికారులకు జపన కార్యక్రమాలు చేయడానికి మాత్రమే పనిచేస్తారు తప్ప సామాన్య ప్రజలు ఎంత అవస్థలు పడుతున్నారు, ఎంత అవస్థలు పడుతున్నారు, ఆ సమస్యలు పరిష్కరించడానికి మాత్రం ఏ మాత్రం కూడా అధికారులు పనిచేయరు. ఇప్పుడు ఒక పొన్నం ప్రభాకర్ వస్తుందంటే ఈ బస్ డిపోలు మొత్తం ఉన్న అధికారులు బయటకు వచ్చి వాళ్ళ కాలయాపన చేస్తూ వాళ్ళ భజన చేస్తారు. ఇది ఒక సామాన్యులు విద్యార్థులు వాళ్ళ కష్టాలతో విద్యార్థులు చనిపోయే పరిస్థితి ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఏర్పడుతున్నది. యాక్సిడెంట్లు అవుతున్నది. దీనిపైన ఏమాత్రం కూడా వ్యవహరించట్లేదు. ఇది సిగ్గుమాలిన చర్య. ఈరోజు డిపో వన్ మేనేజర్ గారిని సస్పెండ్ చేయాలి. మీరు ఇట్లాంటి విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే ఈరోజు జిల్లా వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో ప్రయాణికులు విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో కూడా పట్టించుకునే నాదులు కరువైంది కాబట్టి వీరిపైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఏదైతే పోచంపల్లి మోడల్ స్కూల్ సంబంధించింది దాని బస్ సౌకర్యాన్ని అదనంగా పెంచాలని మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి నా పేరు అరవింద్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, కరీంనగర్.